ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయేటటువంటి వేద మంత్రము ఓం యద్ అంగధాశుషే త్వమగ్నే భద్రం కరిష్యసి తవేతత్ సత్యమంగిరః. ఋగ్వేద మంత్రము భావార్థము: ఓ ప్రకాశమయ దేవా, పరమేశ్వరుడు ప్రకాశస్వరూపుడు కాబట్టి ప్రకాశమయ దేవా, స్వార్థమునకు ఫలము దుఃఖము. బాగా అందరూ గమనించండి. స్వార్థమునకు ఫలము దుఃఖము, స్వార్థ త్యాగమునకు ఫలము కళ్యాణమగుట తథ్యము. అందరూ కూడా గమనించాలి. లోకంలో వ్యవహారంలో అందరూ కూడా స్వార్థముతో జీవిస్తున్నారు. మరి దాని ఫలం ఏమిటి? శాస్త్రం ఏం చెప్తుంది? దుఃఖము. ఇది తథ్యం, అంతే, దీనికి తిరుగులేదు. అయితే స్వార్థ త్యాగం కళ్యాణము. పరమాత్ముడు చెప్తున్నాడు, నువ్వు స్వార్థము త్యాగం చేయాలి, అప్పుడు నీకు కళ్యాణము. కానీ లోకములో ఎందరో స్వార్థపరులు వృద్ధి పొందుట మనము చూచుచున్నాం. కానీ మనకేం కనపడుతుంది? లోకంలో స్వార్థపరులే బాగా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని, పెద్ద పెద్ద ప్లాట్లు తీసుకొని, భూములు, వాళ్ళే లగ్జరీ లైఫ్, కార్లు మంచిగా అనుభవించేది మనం చూస్తున్నాం. లోకంలో స్వార్థపరులే. ఐశ్వర్యవంతులు కూడా అగుచున్నారు స్వార్థపరులు. కానీ స్వార్థ త్యాగులు ఎందరో కష్టముల పాలయుటయు మనము నిత్యము చూచుచున్నాము. అయితే ఈ స్వార్థము లేకుండా నిష్కామ భావముతో చేసేటటువంటి వారు ఉన్నారు కదా, జీవించేటటువంటి వారు, వారు ఎన్నో కష్టాలు పాలవుతూ ఉండడం కూడా మనం చూస్తున్నాం. అంటే స్వార్థం లేకుండా వారి పాటికి వారు ఏదో మంచి ప్రవర్తనలో జీవించే వాళ్ళకు కష్టాలు కూడా వాళ్ళు ఎన్నో పడుతున్నారు, మనం చూస్తున్నాం ఇదంతా కూడా. ఓ ప్రియతమ ప్రభు, ఓ నా జీవన సారమా, ఆత్మ సమర్పణము, ఆత్మ త్యాగము, ఆత్మ బలినొనర్చు వారికి సతతము శుభమే చేకూరును. చూడండి, ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి పాయింట్ పరమాత్ముడు చెప్తున్నాడు. ఓ ప్రియతమ ప్రభు, ఓ నా జీవన సారమా, భగవంతుడు చెప్తున్నాడు చూడండి, మనము ఆత్మ సమర్పణము, ఆత్మ త్యాగము, ఆత్మ బలిదానము ఒనర్చు వారికి సతతము శుభమే చేకూరును.
అంటే ఇక్కడ మనము ఆత్మను మన మన ఆత్మను కూడా మనము సమర్పించాలి భగవంతునికి. అన్ అట్లా ఎవరైతే చేస్తారో వారికి సతతము ఎల్లప్పుడూ శుభమే జరుగును భగవంతునికి. దీన్నే మనకు పతంజలి మహర్షి ఏమంటాడంటే ఈశ్వర ప్రణిధానము అంటాడు. అంటే మనము చేసేటటువంటి ప్రతి కర్మ కూడా భగవతార్పితంగా ఆత్మ సమర్పణాపూర్వకంగా కర్మలు చేసినప్పుడు స్వార్థము లేకుండా ఈశ్వర ప్రణిధాన బుద్ధితో కర్మలు చేసినప్పుడు నీకు ఎల్లప్పుడూ శుభమే జరుగును, అశుభము నీకు జరగదు. అంటే ఇక్కడ ఆత్మ బలిదానం అంటే ఈశ్వర ప్రణిధానము అని అర్థం. అటువంటి వారికి సతతము శుభమే చేకూరును. ఇందు ఇంచుకంతయు కూడా సంశయమునకు తావు లేదు. ఒక్క ఇసుకంత కూడా సంశయం పడాల్సిన అవసరమే లేదు, అందుకు తావు లేదని పరమేశ్వరుడు గట్టిగా చెప్తున్నాడు. రోంత కూడా అనుమానపడాకండి, మీరు ఆత్మ సమర్పణ భావంతో కర్మలు చేయండి, ఆత్మ బలిదానంతో చేయండి, నీకు నిత్యము సతతము శుభమే చేకూరును. ఇది పరమేశ్వరుడు మనకు గ్యారంటీ ఇస్తున్నాడు. ఆత్మత్యాగము వనర్చు వారికి శుభము చేకూర్చుట నీ నిత్య నియమము, అది నీ అచలమైనటువంటి వ్రతము. ఇది భగవంతుడి యొక్క వ్రతమంట. ఎవరైతే తనను తాను సమర్పించుకుంటాడో భగవంతునికి, ఆ విధంగా భగవంతునికి తనను తాను సమర్పించుకొని కర్మలను చేస్తుంటాడో, అంటే తనను తనకు ఏది కావాలని కోరకుండా ఇది భగవదార్పితంగా కర్మలు చేస్తుంటాడో అటువంటి వ్యక్తులను, అటువంటి మానవులను రక్షించడము, అటువంటి మానవులకు శుభమును చేకూర్చడము, ఇది పరమేశ్వరుని యొక్క అచలమైనటువంటి వ్రతం. అది చలనం కాదు, ఇంకా వ్రతం అది పరమేశ్వరుని వ్రతమే అది అచల వ్రతం. అంటే మళ్ళీ ఇంకా మార్పు ఉండదు, ఇంకా అది ఎప్పటి నుంచో ఉంది పరమేశ్వరునికి అచలుడు, కదలనేటువంటి వ్రతం అది. కావున ప్రపంచమున ఇందుకు విపరీతముగా తోచు సంఘటనలు సత్యములు కావు. అయితే మనకు లోకంలో కనపడేటటువంటి వ్యవహారాలు ఉన్నాయే, అవన్నీ కూడా సత్యము కాదు. అవి నిత్యములు కావని నా కళ్ళకు కట్టినట్టు కనపడుచున్నవి. ఏది స్వార్థపరులు అభివృద్ధి చెందుతున్నారు కదా, ఐశ్వర్యం పొందుతున్నారు కదా, అది మన కళ్ళకు కనపడుతున్నాయి, కానీ అవి నిత్యము కాదు. ఆత్మ సమర్పణ వనర్చు వారికి శుభములే శుభములు ఒనగూరును. వారికి ప్రాప్తించు కష్టములు తాత్కాలికములు, క్షణికములు, క్షణభంగురములు.
అయితే ఆత్మ సమర్పణ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆత్మ సమర్పణ భావముతో వారు స్వార్థ త్యాగముతో జీవించేటటువంటి వారికి కష్టాలు వస్తుంటాయి. అయితే అవి క్షణభంగురములంట, పోతాయి, ఉండవు, భయపడాల్సిన అవసరం లేదు. మీకు కష్టాలు వచ్చినా కానీ అవి తాత్కాలికములే, ఉండవు, నిత్యములు కావు, శాశ్వతములు కావు. ఏది ఆత్మ సమర్పణ స్వార్థ త్యాగము చేసి జీవించేటటువంటి వారికి, అటువంటి కర్మలు చేస్తూ జీవించే వారికి కష్టాలనేవి తాత్కాలికములే, క్షణభంగురములు. కరుణామయ దేవా, ఆత్మత్యాగులకు నీవు ఒసంగు శుభములు అచంచలములు, అనివార్యములు. సూర్యుడు తన నియమమును తొలగవచ్చు. చూడండి, ఇక్కడ ఈ వేదమంత్రం ఎంత గట్టిగా చెప్తుందో చూడండి. సూర్యుడు కూడా తన నియమమును తొలగవచ్చు, ఋతువులలో కూడా మార్పు కలగవచ్చును. అంటే ఒక ఋతువులో ఇప్పుడు వర్ష ఋతువు ఉంది, వర్ష ఋతువులో వర్షాలు పడకుండా ఎండలు కాస్తుంటాయి. అట్లా ఋతువులలో కూడా ఏదైనా మార్పు రావచ్చు. కానీ భూభ్రమణము విపరీతము కావచ్చును. చూడండి, ఇంకా చెప్తున్నాడు, ఈ యొక్క భూభ్రమణం, భూమి తిరిగేది కూడా ఏదైనా విపరీతంగా జరగవచ్చు, అంటే భూకంపాలు ఇట్లాంటివి రావడం జరగవచ్చు. కానీ దయామయ స్వార్థ త్యాగులకు ఆత్మ సమర్పణ మొనర్చు వారికి నీ ఒసగు కళ్యాణమున నీవు చేకూర్చు శుభములకు కొరంత కలుగనేరదు. చూడండి, ఈ విధంగా లోకములో ఈ సూర్యుడు అనేది తన నియమమును తొలగవచ్చు అంటున్నాడు. అంటే ఒక్కొక్కసారి మనకు తొలగదది, ఊరికే చెప్తున్నాడు ఇవన్నీ అసంభవాలు. కానీ అవి అయినా మారవచ్చు, కానీ పరమేశ్వరుడు తన వ్రతమును మాత్రం మార్చలేడు. ఎవరైతే స్వార్థ త్యాగం చేసి ఆత్మ సమర్పణ, ఆత్మ బలిదానమునర్చుటటువంటి వారికి ఆ పరమేశ్వరుడు కళ్యాణము నీవు చేకూర్చు శుభములకు కొరంత కలుగనేరదు, ఒక్కరోంత కూడా తేడా ఉండదు. దీంతో అనుమానమే లేదంటున్నాడు. నిత్యము శుభం ఉంటుంది అటువంటి వారికి, కళ్యాణం ఉంటుంది నిత్యం. ఎవరికి? స్వార్థ త్యాగము, ఆత్మ సమర్పణ భావంతో కర్మలు చేసేటటువంటి వారికి. ఇది నీ అచంచలమైనటువంటి వ్రతం, పరమేశ్వరుని వ్రతం ఇది. కావున సత్య దీక్ష వారికి కలుగు కష్టములు క్షణికములగుటయు తథ్యము. ఎవరైతే ఈ విధంగా సత్య దీక్ష, సత్యమే తన వ్రతంగా భావించి జీవిస్తుంటాడో అటువంటి వాని కష్టాలు కూడా క్షణభంగురములే అని వారు గుర్తుపెట్టుకోవాలి. ఇది సాధకులకు మంచి పట్టు ఈ మంత్రం. అంటే ఒక సాధన చేసేవాడికి ఇటువంటి సందేహాలు కలుగుతుంటాయి. నేను సాధన చేస్తుంటే నాకు కష్టాలు వస్తున్నాయి, మంచి మార్గంలో పోతుంటే కష్టాలు వస్తున్నాయి, వారికేమో వాళ్ళు దుర్మార్గులు, వారికే బాగా సుఖంగా ఉన్నారు అని అనుమానాలు కలుగుతుంటాయి. అటువంటి వారికి పరమేశ్వరుడు భరోసా ఇస్తున్నాడు, నీకు నిత్యము కళ్యాణం జరుగుతుంది ఆత్మ సమర్పణ చేసేవాడికి. అలాగే స్వార్థ త్యాగులకు, అలాగే స్వార్థులకు ఉంటారే అటువంటి వారికి వారి యొక్క సంపదలన్నీ కూడా క్షణములే, తాత్కాలికములే, శాశ్వతములు కాదు. అవి వారికి క్షణభంగురములు, ఎప్పుడు నాశనమవుతాయో తెలియదు. స్వార్థముతో ఉన్నవాని యొక్క సంపదలన్నీ ఎప్పుడు నాశనమవుతాయో తెలియదు. పెరుగుతాయి, మన కళ్ళ ఎదురుగా బాగా కనపడుతుంటారు, పొటక్కిన పోతాయి అన్నీ. కానీ ఆత్మసమర్పణ చేసేవాడికి కష్టాలు వచ్చినాయనుకో అవి క్షణభంగురములు, ఎక్కువ కాలం ఉండవు. మంచి మార్గములో ప్రయాణం చేసేటటువంటి వారికి, సత్య మార్గంలో ప్రయాణం చేసేవారికి కష్టాలనేవి ఎక్కువ కాలం ఉండవు, అవి క్షణభంగురములు అంటున్నాడు. ఇక్కడ రెండు పాయింట్లు, స్వార్థ త్యాగికి వచ్చే కష్టాలు క్షణభంగురములు, స్వార్థముతో జీవించేటటువంటి వాడికి వచ్చేటటువంటి సంపదలు క్షణభంగురములు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సాధకుడికి మంచి బలమైనటువంటి మంత్రం ఇది. ఓం.